అందుకు
ఉదయ్ ఉదయ్ ఏంటి విశాఖ పోలీసులు ఎక్కడికి
సార్
యూపీ.
యూపీ వెళ్ళి ఉత్తరప్రదేశ్ వెళ్ళి అక్కడ దొంగలను పట్టుకొచ్చేటువంటి సందర్భంలో ఖాకీ సినిమా స్టైల్లో జరిగిందట. ఈ దొంగలను పట్టుకోవడానికి వీళ్ళు అక్కడికి వెళితే ఆ గ్రామంలో దొంగలను పట్టుకొని తీసుకొస్తా ఉంటే గ్రామస్తులందరూ తిరగబడి కర్రలతోటి రాళ్లతోటి విశాఖ పోలీసులను ఎమ్మడబడి వీళ్ళు దాన్ని ఆ సినిమా ఫక్కీలో భాగంగా మొత్తానికి వాళ్ళని దాంట్లో వేసుకొని తీసుకొని వచ్చారనేటువంటిది కాస్త బాగా చర్చ జరుగుతూ ఉంది. ఏంటి ఆ గ్యాంగ్ ఏంటి? ఆపరేషన్ బవారియా గ్యాంగా ఏంటి అసలు ఆ గ్యాంగ్ ఏంటి, ఏం జరిగింది?
సార్ ఇది బవేరియా గ్యాంగ్ అని స్నేన్ చాస్ స్నేన్ చాచింగ్ చేస్తారు సార్. ఈ గ్యాంగ్ పూర్తిగా కూడా వీళ్ళంతా యూపీ ప్రాంతంలో ఉంటారు సార్. ఇక్కడ ఇక్కడికి విశాఖపట్నం వచ్చి వీరేంటంటే సార్ ఎక్కడ కూడా రూములు తీసుకోరు, ఎక్కడ అద్దెకు ఉండరు సార్. కేవలం వీళ్ళు చేసే పని ఒకే ఒకటి ఏంటంటే దీనికి పూర్తిగా వీళ్ళకి సంబంధించి కూడా ఒక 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 ప్లేస్ని సెలెక్ట్ చేసుకుంటారు సార్. ఆ రోజు ఉదయాన్నే దిగుతారు, సుమారు ఒకే రోజు ఐదారు దొంగతనాలు చేసి వెళ్ళిపోతారు సార్. వీళ్ళందరికీ ప్రధాన సూత్రధారి ధర్మేంద్ర కుమార్, ఇతను ప్రధాన సూత్రధారి సార్. ఇతను ఇంకో ముగ్గురితో కలిసి నలుగురు ఒకేసారి వస్తారు సార్, దొంగతనం చేస్తారు. ప్రధానంగా వీళ్ళు ఏమేంటంటే ఇంటి ముందు ముగ్గు వేసే మహిళలు కానివ్వండి, ఎందుకంటే వీళ్ళందరూ కూడా నార్త్, వీళ్ళకి పక్కా సమాచారం సార్. ఎందుకంటే
Okay, right right.